అరుణాచల శివ శివయ్య, అఖిల లోకములకు మూలం నీవే...సకల శాస్త్రముల సారము నీవే...అష్ట ఐశ్వర్యములకు అధిష్టానం నీవే...దేవతా సార్వభౌమ సర్వశక్తి సంపన్నుడవు నీవు...నన్ను కరుణించుట భారమా తండ్రి నీ దయకు నేను తగని వాడినా సర్వలోకాలకు లయకారకుడైన సదాశివ తెలిసి తెలియక మేము చేసిన తప్పులను క్షమించు. నా చేతులతో కానీ, కాళ్ళతో కానీ, కళ్ళతో కానీ, చెవులతో కానీ, మనసుతో కానీ, మాటతో కానీ తెలిసి తెలియక చేసిన తప్పులకు నిన్ను నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుతున్నాను. నన్ను క్షమించు తండ్రి.